పోతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇట్లా డబ్బాకు సున్నం రాసి సున్నం రాసి డబ్బాను ఇట్లా పూజించుకుంటాం ఫ్రెండ్స్. పంట పొలాలు అన్ని పంట పొలాలు అన్నీ చెట్లు చేమలు అన్నీ మంచిగా ఉండాలి, మనుషులు మంచిగా ఉండాలని ఇట్లా సంవత్సరానికి ఒకసారి పోతాం ఫ్రెండ్స్. ఇట్లా డబ్బాకు పసుపు కుంకుమలు పెట్టి ఇట్లా పసుపు కుంకుమ అన్నీ పెట్టి పూజించుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వెళ్ళడానికి మా నాయనోళ్ళం మా వాడోళ్ళం అందరం బయలుదేరినాం ఫ్రెండ్స్. ఇట్లా బోనం ఫస్ట్ బోనం వండడానికి పొయ్యి అంటు పెడతాం ఫ్రెండ్స్. పొయ్యి అంటు పెట్టేటప్పుడు పొయ్యిని ఇట్లా బండలను కడుక్కొని పసుపు కుంకుమతోని పూ పూజిస్తాం ఫ్రెండ్స్. పసుపు కుంకుమలతో పూజించినాక ఇక్కడ ఏడుగురు అక్క చెల్లెళ్ళని గద్దెలు వేస్తాం ఫ్రెండ్స్. ఆ గద్దెల కాడ ఈ ఇప్పుడు వండిన బోనాన్ని సమర్పిస్తాం. సమర్పించి పూలు పూలు పెరుగు అన్నీ అలా దేవునికి నైవేద్యం పెడతాం ఫ్రెండ్స్. దేవునికి నైవేద్యం పెట్టి కొబ్బరికాయలు కొట్టినాక ఫ్రెండ్స్ ఆ పలారం ఏడుగురు అక్క చెల్లెళ్ళ పలారం అని పంచిపెట్టి ఫ్రెండ్స్ అందరం తింటాం ఫ్రెండ్స్. అట్లా కాకుండా చిన్నయ్య పెద్దయ్య దేవుడు అని కూడా అంటాం ఫ్రెండ్స్. ఏడుగురు అక్క చెల్లెళ్ళ మరియు చిన్నయ్య పెద్దయ్య దేవుడు అని కూడా అంటాం ఫ్రెండ్స్. ఇది మా ఊరి గుట్ట ఫ్రెండ్స్. ఆ దూరం నుంచి కనబడేది మా ఊరి చెరువు ఫ్రెండ్స్. ఇట్లా పొయ్యిల మీద కూరలు ఉడుకుతాయి ఫ్రెండ్స్. అది అంత పొగత్తందని అక్కని చెల్లి పక్కకున్నారు ఫ్రెండ్స్. వంటలు పూర్తయినాయి, తింటున్నాం ఫ్రెండ్స్.
సంవత్సరానికి ఒకసారి ఇట్లా బయటకు వచ్చి తింటే అది థ్రిల్లే వేరు ఫ్రెండ్స్. అందరూ ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని, పంట పొలాలు అన్నీ గొడ్డు గోద అన్నీ మంచిగా ఉండాలని ఇట్లా సంవత్సరానికి ఒకసారి దే ఈ ఊరు గ్రామ దేవతలను అన్నిటిని పూజించుకుంటాం ఫ్రెండ్స్ బయటకు వచ్చి.